అయిందా
ఇప్పుడు మేము చూడలేదు తినేసాం మీరు చూసారు
ఏంటి ఇప్పుడు అక్కడ పురుగులు కనబడుతున్నాయి కదా
మా అమ్మ మమ్మీ
మీ మీ హోటల్ నుంచేగా తీసుకుంది
పురుగులు కనపడుతున్నాయా లేదా?
ఆ, అవును
మరి
కావాలని చేసి చూస్తాను
వాళ్ళది సమస్య అన్నాడు వాళ్ళు మాట్లాడుతున్నారు మీరు
ఎ- ఎవరిది అందరిది సమస్యే
కావాలని మేము అమ్మొద్దండి ఎవరైనా
అయితే తినొద్దు ఇప్పుడు బయట తినొద్దు.
అన్న ఆ చేప ముక్క చూపి ఇటు.
తీసుకెళ్ళండి అవి కూడా తీసి చూపెట్టండి
పెట్టకపోతే ఎందుకు వస్తాయండి పొద్దు చేపలు ఇప్పుడు పురుగులు వస్తాయండి ఆ?
అక్కడ పురుగులు కదులుతున్నాయి లోపటి నుంచి పురుగులు కదులుతున్నాయి ఇటు చూపియండి ఒకసారి ఇటు చూపియండి.
లోపటి నుంచి వస్తున్నాయి పురుగులు ఇంకా మాట్లాడుతున్నారు వాళ్ళంటే చూడండి మరి
ఇటు చూపియండి ఇప్పుడు ఆల్రెడీ అది ముక్క విడిగా చేస్తే కదులుతున్నాయి పురుగులు
ఇగోండి ఇగోండి ఇగో ఇవన్నీ పురుగులే ఇగోండి
ఆగా అట్లే ఉంచు అట్లే ఉంచు అట్లే ఆగో చేపల్లో నుంచి ఎన్ని గలీజ్ పురుగులు వస్తున్నాయి ఇది ఫ్రెష్ ఫ్రెష్ అయితే అన్న మీరు తినండి ఒకసారి ఒక చేప ముక్క తీసుకొని తినండి అందులో నుంచి ఫ్రెషే కదా ఆ?
అన్నవి అన్నవి
అదంతా ఫ్రెష్
సరే
అంటే మీరు తిని
అంటున్నారు కదా
అందులో అన్నా చూపెట్టండి మరి
ఏమైనా అయ్యి ఉంటే అండి మరి
ఆ?
ఇప్పుడు ఇందాక అందులో నుంచే ఇచ్చారుగా ఇక్కడే చే- ఇప్పుడే చేయించుకొని మేము కూడా తిన్నాం.
ఒకవేళ మీరు తిని ఉంటే ఏమైనా అయ్యి ఉంటే కాదండి ఏమైనా అయ్యి ఉంటే ఇవి వేడి చేసామని బయటకు వచ్చాం వేడి చేయకుంటే ఇప్పుడు ఎందుకు లేని మీరు తినేసి ఉంటే ఏమైనా అయ్యి ఉంటే
ఆ.
ఇప్పుడు మేము బాధ కలిగి ఇప్పుడు వాళ్ళు తినుంటే చిన్న పిల్లలకి పెడితే చెప్పండి నాన్న ఆ.
చెప్పండి మాకు బాధ కలిగే కదండి మేము అది ఇక్కడ కాదు ఎక్కడో బీపీఎల్ దగ్గర అక్కడ నుంచి వచ్చాము ఇప్పుడు మేము ఇక్కడ ఎన్ని షాపులు ఉన్నా కూడా అలా మాట్లాడడం కరెక్ట్ కాదుగా మీరు ఇప్పుడు ఆమె ఏమంటుంది మీరు తీసుకెళ్తారా తీసుకెళ్తారా మా తప్పు లేదు ఆ పొద్దునే చేసినాయి అంటే మీ చేపల వాళ్ళకి అడగాలి కదా అంటే పొద్దున
మీరు మాట్లాడే విధానం అది కాదు కదా
సరే ఏదో ఒకటి
చేసిన
మీరు కుర్చీ వేసుకొని కూర్చొని గొడవ పెట్టుకోండి డిస్కషన్ పెట్టండి అంటున్నారు
వచ్చి ఉంటాయంటే అది వేరే విధానం ఉంటది కానీ అది
వచ్చుంటాయంటే అది ఎలా ఉంటుందండి
అది కాదండి మీ బై
ఉమ్, ఉషా ఉషాలే
అంటే మీరు ఇంటికి వెళ్ళినప్పుడు అవి వచ్చినాయి ఆ లైటింగ్
మిస్టేక్ గా వచ్చి ఉంటే అది వేరే ఉంటది మీ
ఉషా ఫాస్ట్ ఫుడ్ సారపాక.
ఏమండి లైటింగ్ ఇలా పురుగులు పడవు లైటింగ్ కి లోన.
వెళ్ళండి.